వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నూట డెబ్బై మూడవ పాట పాడుకుందాం. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. వాసిగనాతని పరనామాంబును, వాసిగనాతని పరనామాంబును వదలక పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. పాపుల కొరకై ప్రాణము పెట్టిన, పాపుల కొరకై ప్రాణము పెట్టిన ప్రభునిల దలచవేయో మనసా. శాపమునంతయు చక్కగా నోర్చిన, శాపమునంతయు చక్కగా నోర్చిన శాంతుని పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న ఈ అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మత్తయి సువార్తలోని ఆయా వ్యక్తుల ద్వారా కొన్ని విషయాలను లేదంటే కొన్ని పాఠములను మనము నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, మరియు కుడివైపున ఒకడును ఎడమవైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో పాటు సిలువ వేయబడిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. వారిద్దరి పేర్లైతే మనకు తెలియదు, కానీ వారిద్దరు కూడా దొంగలు, బందిపోట్లు అనే విషయము మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆ ఇద్దరు దొంగలను గురించి కొన్ని పాఠములను మనం నేర్చుకుంటాం. ఆ ఇద్దరు కూడా బందిపోటు దొంగలు అని క్లియర్ గా మనకు చెప్పబడుతుంది. అంటే వారిద్దరు కూడా పాపం చేసిన వాళ్ళే, ఒక రకంగా శిలువ మరణానికి అర్హమైన పాపములు వాళ్ళు చేసిన వాళ్ళే. కాబట్టి వాళ్ళిద్దరిని కూడా సిలువ వేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తును కూడా వాళ్ళతో పాటు సిలువ వేసినప్పుడు వారికి సమానమైన అవకాశాలు ఇద్దరికీ ఉన్నాయి.
ఆ చరిత్రను వాళ్ళిద్దరిని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఒకరు మంచిగా ఉన్నట్టు, ఒకరు చెడుగా ఉన్నట్టు మనం చూస్తాం. ఒకరు చివరి నిమిషంలో పశ్చాత్తాపడినట్టు, ఇంకొకరు పశ్చాత్తాప పడనట్టు మనం చూస్తాం. వారిద్దరికి కూడా సమయం కొద్దిగానే ఉంది, వారిద్దరికి కూడా సమాన అవకాశాలు ఉన్నాయి. కానీ కానీ వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు వేరున్నాయి. ఒక దొంగ ఒక దొంగనేమో సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు, మరొక దొంగనేమో సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళను గురించి మనం కొన్ని పాఠములను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా మనం చూస్తే ఈ మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో వారు ఆయనతో కూడా సిలువ వేయబడిన వారు మాత్రమే కాదు, కానీ తర్వాత మనం చూస్తే అక్కడ చెప్పబడుతూ ఉన్న మాట వాళ్ళిద్దరూ కూడా ఆయనను దూషించిరి అనే మాటలు మనం చూస్తాం. ఎందుకంటే ఆ మాటలు మనం చూస్తే నలభై నాలుగవ వచనంలో ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఇరువురు దొంగలు కూడా మొదట ఆయనను నిందిస్తూ ఉన్నారు, దూషిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పటి వరకు ప్రధాన యాజకులు, మత పెద్దలు వారు మాత్రమే ఆయనను నిందించి దూషించారు. కానీ ఇప్పుడు ఈ బందిపోటు దొంగలు ఇద్దరు కూడా ఆయనను దూషించినట్లుగా మనం ఈ భాగంలో చూస్తూ ఉన్నాం. అయితే వారిద్దరూ ఆ విధంగా దూషిస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తుకు ఏమాత్రం కూడా ఆశ్చర్యం కలిగించలేదు. కారణం ఏంటి అని అంటే కొన్ని ప్రవచనాలు అక్కడ నెరవేరుతూ ఉన్నాయి. మొదటిగా యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తాం. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టదను, గనులతో కలిసి అతడు కొల్లసొమ్ము విభాగించుకొనును, ఏలయనగా మరణము నొందునట్లు అతడు ప్రాణమును దారపోసెను, అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపము భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అతిక్రమము చేయు వారిలో ఆయన ఎంచబడిన వాడు. ఎప్పుడైతే ఆ దొంగలతో పాటు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సిలువ వేయబడుతూ ఉన్నాడో, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలోని ఆ మాట అక్కడ నెరవేరుతా ఉంది. అంత మాత్రమే కాకుండా ఇరవై రెండవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలలో, ఇరవై రెండవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలను మనం చూస్తే అక్కడ ఆయన ఎదుర్కొంటూ ఉన్న ఆ యొక్క దూషణలు కూడా ప్రవచనాత్మకంగా ఉన్నవే అనే సత్యము మనకు బయలుపడతా ఉంది. ఇరవై రెండవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలను మనం చూద్దాం.
నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు కదా అని వారిని తప్పించునేమో అందురు. ఇవే మాటలు, ఇవే దూషణలు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఎదుర్కొంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎప్పుడైతే ఆ దొంగలిద్దరూ ఆయనను దూషిస్తూ ఉన్నారో అప్పుడు ఆయన ఏమాత్రం కూడా ఆశ్చర్యపోవట్లేదు, కానీ ప్రవచనాలు అక్కడ నెరవేరుతూ ఉన్నట్లుగా ఆయన గ్రహిస్తూ ఉన్నాడు. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ఇద్దరిలో ఒక దొంగ పశ్చాత్తాపపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్తలో మనము ఆ సందర్భాన్ని చూస్తాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుండి నలభై ఒకటవ వచనం వరకు ఉన్న ఆ భాగాన్ని మనం చూస్తే, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుండి, వ్రేలాడ వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఇద్దరిలో ఒకడేమో అప్పటికి కూడా ఏమాత్రం కూడా పరివర్తన చెందక యేసుక్రీస్తుని ఇంకా దూషించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇంకొక ఈ దొంగ మాత్రము అక్కడ పశ్చాత్తాపపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తన యొక్క పాపపు స్థితిని ఆయన గ్రహిస్తా ఉన్నాడు. కాబట్టి మొదటి వానితో చెప్తూ ఉన్నమాట, నీవును అదే స్థితిలో ఉన్నావు, మనకైతే పడిన ఈ శిక్ష న్యాయమైనదే అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. నలభై ఒకటో వచనంలో మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు అనే మాట మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకొరకు ఆయన ఆ మాట చెప్తూ ఉన్నాడు, ఈయన ఏ తప్పిదం చేయలేదని అని అంటే, ముందు వచనాలలో మనం చూస్తాం ముప్పై నాలుగవ వచనంలో యేసు తన తన్ యేసుక్రీస్తు ప్రభు వారు తన తండ్రికి చేసిన ఆ ప్రార్థనను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన అంటూ ఉన్నాడు కదా, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఆయన యొక్క ప్రార్థనను, ఆయన యొక్క ప్రేమను, నశించిపోతూ ఉన్న వారిని రక్షించాలి, క్షమించాలనే ఆయన యొక్క భారమును ఈ రెండవ దొంగ ఖచ్చితంగా గుర్తిస్తా ఉన్నాడు అక్కడ.
అది గమనిస్తూ ఉన్నాడు కాబట్టి మొదట ఆయన కూడా ఇంకొక దొంగతో కలిసి యేసుక్రీస్తును దూషించినప్పటికీ ఇప్పుడు మాత్రము యేసుక్రీస్తు చేసిన ఆ ప్రార్థన వినిన అనంతరము మన యొక్క పరిస్థితికి, మనం చేసిన పాపములకు ఈ శిక్ష మనకు తగినదే, కానీ ఆయన ఏ మాత్రము కూడా తప్పు చేయలేదు అనే మాట నలభై ఒకటవ వచనంలో చెప్తున్నాడు. ఎందుకంటే తప్పు చేసిన ప్రతి ఒక్కరి మైండ్ సెట్ ఒకే రకంగా ఉంటుంది. కానీ ఈయన తప్పు చేయకపోయినా అనేక మంది యొక్క పాపములు ఆయన భరిస్తూ ఉన్నాడు కాబట్టి వారందరి యొక్క పాప క్షమాపణ కొరకు వారి పాపములన్నింటినీ క్షమించమని ఆయన భారము కలిగి తన తండ్రికి చేసిన ఆ ప్రార్థనను ఈ రెండవ దొంగ గ్రహిస్తూ ఉన్నాడు, గమనిస్తూ ఉన్నాడు. కాబట్టి తన యొక్క నిజ స్థితిని అక్కడ ఆయన కనుగొనగలిగి పశ్చాత్తాపపడగలుగుతా ఉన్నాడు. అదే మాట, అదే ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు వారు ఏదైతే చేస్తూ ఉన్నారో అదే ప్రార్థన విన్న మొదటి దొంగకు ఇంకా కూడా పశ్చాత్తాపము రాలేదు. ఆయన ఇంకా కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకోలేని పరిస్థితుల్లోనే ఉండిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యందు ఆ రెండవ దొంగ విశ్వాసం ఉంచిన. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే తండ్రిని అడుగుతూ ఉన్నాడో ఈయన నిజంగా దేవుని యొక్క కుమారుడని ఆ దొంగ గ్రహించగలిగినాడు. కాబట్టి యేసుక్రీస్తునందు ఆయన విశ్వాసం ఉంచి ఖచ్చితంగా ఆయన అడుగుతూ ఉన్న మాట, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు, నలభై రెండవ వచనము లూకా సువార్త ఇరవై మూడవ వచనంలో మనం చూస్తాం, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి తన యొక్క నిజ స్థితిని గ్రహించడం మాత్రమే కాదు, ఆ స్థితిలో నుండి తనను తప్పించి దేవుని యొక్క రాజ్యంలో చేర్చగలిగిన సమర్థుడు ఈ యేసుక్రీస్తు ప్రభువారని ఆయన గ్రహించినాడు. కాబట్టి అప్పటి వరకు తనతో పాటు పాపములు చేసిన ఆ మొదటి దొంగను విడిచిపెట్టి ఇప్పుడు ఆయన క్రీస్తు వైపుకు రాగలుగుతూ ఉన్నాడు. అయితే ఆ మొదటి దొంగ మాత్రము రెండవ దొంగ వలె జ్ఞానము కలిగి పశ్చాత్తాపపడడంలో ముందుకు రాలేదు. ఆయన ఇంకా కూడా చివరి దశలో ఉండి ఎప్పుడు ప్రాణం పోతుందో తెలిసి కూడా ఆయన పశ్చాత్తాపము పొందలేకపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు అర్థమయ్యే రెండు విషయాలు ఏంటి అని అంటే, మొట్టమొదటిది ఆ రక్షణ అనేది దేవుని ద్వారా ఉచితంగా, కృప ద్వారా ఉచితంగా మనకు ఇవ్వబడేదే తప్ప మన యొక్క క్రియలను బట్టి మనం సంపాదించుకునేది కాదు. అక్కడ ఎప్పుడైతే ఆయన అడుగుతూ ఉన్నాడో వెంటనే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయనకి ఇస్తూ ఉన్న నిశ్చయత ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. కాబట్టి మనకు అర్థమయ్యే విషయము, మన యొక్క రక్షణ అనేది మన యొక్క క్రియల ద్వారా కాదు. ఆయన శిలువ మీద ఉన్నాడు, కేవలం పశ్చాత్తాప పడుతూ ఉన్నాడు అంతవరకే. ఇక ఆయన ఏ మంచి క్రియ చేయలేదు, చేసే అవకాశం కూడా అక్కడ లేదు. అంతేకాదు, అక్కడ ఆయనకు బాప్తిస్మం కూడా లేదు. కానీ ఆయన యొక్క హృదయ పరివర్తన, హృదయంలో ఆయన పొందుకున్న నిజమైన మార్పును యేసుక్రీస్తు ప్రభు వారు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనకు వెంటనే పరదైసును నిశ్చయతగా చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటిది మన యొక్క క్రియల ద్వారా కాదు, కానీ కేవలం దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే మనకు రక్షణ లభిస్తుంది. రెండవది, ఎటువంటి పాపమైనా కానీ ఆ యేసుక్రీస్తు ప్రభువారు లేకపోతే మన దేవుడైన యెహోవా క్షమించగలిగిన సమర్థులు అనే విషయము రెండవది ఇక్కడ అర్థమవుతా ఉంది. కారణం ఏంటి అనంటే, ఆ దొంగ శిలువ మరణము పొందేంత పాపమును చేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ క్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఆయన అడిగిన వెంటనే దానిని క్షమించడం మాత్రమే కాక ఆయన యొక్క రాజ్యంలో ఆయన చేర్చుకున్నాడు. వీటిని బట్టి మనకందరికీ కూడా దేవుడు ఒక నిశ్చయతనిస్తూ ఉన్నాడు. తెలిసి తెలియక ఎటువంటి పాపంలో మనం ఉన్నప్పటికీ నిజమైన పశ్చాత్తాపంతో మనం క్రీస్తు దగ్గరికి రాగలిగితే ఆ పాప క్షమాపణ, రక్షణ అంత మాత్రమే కాకుండా దేవుని రాజ్యంలో మనకు చోటు అనేది ఖచ్చితంగా ఉంటుంది అనే ఒక శుభప్రదమైన నిరీక్షణను దేవుడు మనకు కలిగిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ దొంగలిద్దరికీ సమానమైన అవకాశాలు ఉన్న ఒక్క దొంగ మాత్రమే ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలిగినాడు, కానీ ఇంకొకరు సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉన్నారు. ఈ దినాన మన యొక్క నిజ స్థితిని మనకు మనం విశ్లేషించుకొని ఆలోచన చేస్తే ఎంతటి పాపపు జీవితంలో మనం ఉన్నాము మనకు తెలుస్తుంది. కానీ దానిని బట్టి మనం కృంగిపోయి దేవునికి దూరం కావాల్సిన అవసరం లేదు. కానీ ఆ పరిస్థితిని జ్ఞాపకం చేసుకున్న మనము నిజమైన పశ్చాత్తాపంతో దేవుని దగ్గరకు వస్తే మన పాపములన్నింటినీ ఆయన క్షమించడం మాత్రమే కాకుండా మనకు కావలసిన రక్షణను అనుగ్రహిస్తూ ఆయన రాజ్యంలో మనకు చోటునిస్తాడు. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ పరివర్తన చెందిన ఆ దొంగ వలె మనము కూడా మన యొక్క నిజ స్థితిని దేవుని దగ్గర ఒప్పుకొని ఆయన రాజ్యంలో స్థానం పొందుకునే జీవితాన్ని ఇహలోకంలో పొందుకున్నటకు ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభువ యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు సిలువ వేయబడిన ఇరువురు దొంగల ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి, మాకు బోధించిన పాఠములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినినాటి వాక్యమును ప్రభు మా హృదయాల్లో భద్రపరుచుకొని ఫలింపజేసుకున్నటకు, నీ వాక్య ప్రకారం మా జీవితాన్ని మలుచుకున్నటకు నీ కృప మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, మరొక పర్యాయం ప్రభ నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభ రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.